అంగరంగ వైభవంగా, అంగరంగ వైభవంగా ఈ రేంజ్లో జరిగిందండి మా gangamma thalli సంప్రోక్షణ.
అదే కుంభాభిషేకం.
అన్ని అశుభాలు గోమాతను పూజిస్తే పోతాయంటారు.
అదే
శుభాన్ని ప్రారంభించే ముందు గోమాతతో ఎవరైనా ప్రారంభిస్తారు. ఉదాహరణకి కొత్తిల్లు కట్టేటప్పుడు గోమాతని ఇల్లంతా తిప్పుతారు. అదేవిధంగా మా gangamma thalli సంప్రోక్షణ మొదటి రోజు గోమాతని పూజించారు. అనంతరం గణపతి పూజలు ఎన్ని ఉన్నాయో అన్ని పూజలు చేశారండి. కొంచెం చిన్న హోమం పెట్టి పూజ చేశారు. ఇంకా ఆడవాళ్ళందరినీ పిలిపించి కూర్చోబెట్టి కుంకుమ పూజ అన్ని పూజలు చేశారు.
మార్నింగ్
మార్నింగ్ ఈవినింగ్ గణపతి పూజలు చేసి ప్రసాదాలు కూడా పంచారు. ప్రసాదాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే టేస్ట్ అయితే వేరే లెవెల్.
ప్రసాదం.
టేస్ట్ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఇక రెండవ రోజేమో హోమంతో స్టార్ట్ చేశారు.
అసలు కుంభాభిషేకం అంటే ఏంటి, ఈ పూజ ఎందుకు చేస్తారని కూడా మీకు నేను చెప్తాను. సంప్రోక్షం అని కూడా పిలువబడే కుంభాభిషేకం అనేది ఒక హిందూ దేవాలయం ఆచారం. ఇది దేవత యొక్క ఆధ్యాత్మిక శక్తులని ఏకీకృతం చేస్తుంది, సమీకృతం చేస్తుంది మరియు ఏకం చేస్తుంది. ఇది హిందూ దేవాలయ పవిత్రోత్సవంలో భాగం. కుంభం అంటే తల మరియు ఆలయ శిఖరం లేదా కిరీటాన్ని సూచిస్తుంది. అభిషేకం లేదా ప్రోక్షణం అనేది కర్మస్థానం. దక్షిణ భారతదేశంలో కుంభాభిషేకం ఒక పండుగగా జరుపుకుంటారు.
నిర్
నిశ్చిత రోజున మరియు ఒక శుభ సమయంలో కుంభాన్ని బలికుండలో చార్జ్ చేయబడిన మరియు పవిత్రమైన పవిత్ర జలాలతో స్నానం చేస్తారు మరియు ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ ద్వారా ఈ ప్రాణశక్తులు వెండి తీగను జారవిడిచి గర్భగుడి లోపల ఏర్పాటు చేసిన దేవతలోకి ప్రవేశిస్తాయి. ఆలయం అప్పటి వరకు కేవలం గ్రానైట్ చెక్కబడిన రాతి చిత్రంగా ఉన్న దేవత భక్తులందరికీ దైవిక ఆశీర్వాదాలను అందజేస్తూ సహజమైన దీవెన, దయ మరియు వైభవంతో దేవా యొక్క శక్తివంతమైన మరియు సృష్టమైన సజీవ ప్రాతినిధ్యంగా రూపాంతరం చెందుతుందని నమ్ముతారు.
ఇక మూడవ రోజు అన్నదానం చేశారు. ఈ అన్నదానం గురించి చెప్పాలంటే అన్నదానం అనేది రెండు పదాలతో రూపొందించబడింది. అన్నం అంటే ఆహారం, దానం అంటే ఇవ్వడం లేదా దానం చేయడం. అన్నదానాన్ని వివిధ రకాల దానంలో మహాదానం అంటారు. ప్రతి జీవికి ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి కొన్ని ప్రాథమిక అంశాలు అవసరం. బట్టలు, ఆశ్రమం వంటి అంశాలు జీవన నాణ్యతను ప్రభావితం చేస్తున్నప్పటికీ ఆహారం లేకపోతే జీవితమే లేదు. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం లేదా ఆహారం లేకపోతే ఏ ప్రాణి జీవించలేదు.
అన్నదానం అనంతరం ఉంజల్ సేవ చేశారు. అమ్మవారే వచ్చి ఉయ్యాల ఊగుతున్నట్టుందన్నమాట. విగ్రహం ఏదో ఉన్నట్టు లేదు, అంత కనుల విందుగా ఉంది. తర్వాత ప్రసాదం పెట్టేశారు. ఆ తర్వాత అమ్మవారి ఊరేగింపు స్టార్ట్ అయ్యింది. అమ్మవారి ఊరేగింపు అంటేనే ప్రజలకి కనుల పండుగ కదా. అమ్మవారు ఊరేగింపు మన వీధి వీధుల్లో తిరిగితే ఏ దుష్ట శక్తులు, ఏ చెడు ప్రభావం మన ఊరి మీద ఉండదని నమ్ముతాం. ఇది పాతకాలపు ఆచారం కూడా. అమ్మవారు ఊరేగింపు వచ్చేటప్పుడు మేము ఇలా అంతా చిమ్మేసి ముగ్గులు వేస్తామన్నమాట.
మీరు కూడా ఇలా చేస్తారా? చేసేటట్టయితే కామెంట్ చేయండి ప్లీజ్. మేము రాముడికి ఉడత భక్తి సహాయం చేసినట్టుగా అమ్మవారి ఊరేగింపుకి కోలాటం చేసే వాళ్ళు వచ్చారనమాట, డ్యాన్స్ చేసేవాళ్ళు. ఆ కోలాటం చేసే వాళ్ళకి మేము మా వంతు సహాయంగా జ్యూస్ బాటిల్స్ ఇచ్చాము. చాలా సంతోషంగా తాగారనమాట. వాళ్ళు కోలాటం చేసి అలసిపోయి ఉంటారు కదా, సో అందరికీ పంచాము. కోలాటం చేసే వాళ్ళకి, ఇంకా మూతగాళ్ళకి, దేవుణ్ణి మోసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అందరికి పంచామన్నమాట. ఏదో మా వంతు సహాయం. చాలా చక్కగా చేశారు పిల్లలైతే కోలాటం. చాలా.
పిల్లలైతే చాలా ఎనర్జెటిక్గా చేస్తున్నారు డ్యాన్స్. చాలా బాగా అనిపించింది ఆ రోజైతే.
కోలాటాలు చేసే కళ కూడా కనుమరుగైపోతుంది కదా ఈ కాలంలో. ఎవరు చేస్తున్నారు ఇలా ఓల్డ్ పద్ధతులు? అందరూ డ్యాన్స్ అంట, డీజే అంటే వెళ్ళిపోతున్నారు. కోలాటాలు నేర్చుకునే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ పోతుంది ఇలా చేస్తుంటే. ఓకేనండి, ఫైనల్గా ఆ రోజు చాలా బాగా అనిపించింది అనమాట. చూసారు కదా వీడియో, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి ప్లీజ్.